పూర్తి విషయంలోకి వెళ్లే ముందు ప్రేక్షకులకు ఒక సూచన. మీరు భార్యాభర్తల సమస్యలతో లేదా కుటుంబ సమస్యలతో, చెడు ప్రయోగాలతో సతమతం అయిపోతున్నారో అయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న గురుగారికి కాల్ చేసి మీ మనసులో బాధని లేదా మీ ఇంట్లో బాధని చెప్పి ప్రతి సమస్యకు పరిష్కారం పొందండి. శ్రీ గురుభ్యో నమః. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం ధనాకర్షణ యంత్రం గురించి తెలుసుకోబోతున్నాం. ఈ yenthram ద్వారా మీకు ధనం పెరుగుతుంది, మీకు ఆకర్షణ ధనాకర్షణ పెరుగుతుంది, మీకు ఇంట్లో అష్ట ఐశ్వర్యాలతో మీ ఇల్లు కలకలలాడుతుంది. yenthram ఇప్పుడు నేను ఎలా రాస్తున్నానో అలా ఉన్నది ఉన్నట్లు రాయండి. రాసే ముందు ఎటువంటి తప్పులు చేయకూడదు. అలాగే ఇది రాసే ముందు చాలా నియమంగా ఉండాలి. ఎంత నియమంగా ఉండాలంటే దేవుని గదిలో మీరు ఎంత నియమంగా ఉంటారో అంతే నియమంగా ఉండాలి. ఇది రాసిన తర్వాత దీన్ని మీ దేవుని ఇంట్లో దేవుని పటాల వద్ద పెట్టడం ద్వారా మీ ఇంట్లో ధనం పెరుగుతుంది. ధన్యవాదములు.